హాయ్, హలో, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. So TIFFA scan, anomaly scan almost మనందరి విన్నదే. దాని ప్రాముఖ్యత ఈరోజు మాట్లాడుకుందాము. టిఫా స్కాన్ 18 వీక్స్ నుండి 22 వీక్స్ మధ్యలో ఖచ్చితంగా మనందరము చేయించుకోవాలి. దాంట్లో ఏంటంటే ఫీటస్లో ఎలాంటి అనామలీస్ ఉన్నా బయటపడతాయి అన్నమాట. సో హార్ట్ లోపల ఏదైనా చిన్న హోల్స్ ఉన్నా కానీ, లంగ్స్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, కిడ్నీస్ సరిగా డెవలప్మెంట్ కాకున్నా, లివర్లో డెవలప్మెంట్ సరిగా లేకపోయినా, బేబీ బయట స్ట్రక్చర్ కాకుండా ఇంటర్నల్గా బేబీ లోపల టార్గెటెడ్ స్ట్రక్చర్స్ అన్నమాట. దాన్ని టిఫా అని అంటాము, అనామలీ స్కాన్ అని అంటాము. సో లోపల ఇంటర్నల్గా బేబీ లోపలికి వెళ్ళిపోయి స్కాన్ చేయడాన్ని టిఫా స్కాన్ అని అంటాం. మామూలుగా గ్రోత్ స్కాన్ కానీ ఎర్లీ pregnancy స్కాన్లో కానీ ఏం చూస్తాము, బేబీ ఎలా పెరుగుతుంది, వాటర్ లెవెల్ ఎలా ఉంది, గ్రోత్ ఎలా ఉంది, ఇవి చెక్ చేస్తాము. అదే టిఫా స్కాన్లో ఏం చూస్తామంటే అనామలీస్ చూస్తాము. లోపల బేబీ ఇంటర్నల్ ఆర్గాన్స్, ప్రతి లోపల ఏమేమి ఉన్నాయి, heart, lungs, kidneys, liver, intestines, brain, spinal cord, so fingers, చేతులు, కాళ్ళు, బేబీకున్న అంబులికల్ కార్డ్, అంబులికల్ కార్డ్లో 3 విజల్స్ ఉండాలి, అది హెల్తీగా మంచిగా పెరుగుతుందా లేదా, ప్రతిదీ ఎలా ఉండాలో అలా ఉందా లేదా. కొంతమంది చెప్పినా కూడా చేయించుకోకుండా డిలే చేస్తారనమాట. దానివల్ల 7th మంత్లో 8th మంత్లో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ బయటపడతాయి. స్పైనల్ కార్డ్ మీద పెద్ద సిస్ట్ ఉంటుంది అనమాట, మెనింగో మైలోసీల్ అని, మెనింగోసీల్ అని, అలాంటివి స్కిప్ అయిపోవడము. కొన్ని రకాల బ్రెయిన్లో ఉండే సిస్టులు, బ్రెయిన్లో ఉండే ప్రాబ్లమ్స్, కొంతమంది పిల్లలకి పెద్ద తల చూస్తూ ఉంటాము. సో వాళ్ళు అట్లాంటివి హైడ్రోకెఫలస్ బేబీ అని అంటాము. అట్లాంటివి 5వ నెలలోనే మనకి స్కానింగ్లో తెలిసిపోతుంది అనమాట. బేబీ హెల్తీగా పెరుగుతుందా లేదా, బేబీకి ఫ్యూచర్లో హెల్త్ కండిషన్ బాగుంటుందా లేదా, బేబీ కిడ్నీస్ హెల్తీగా ఉన్నాయా లేదా, ఆ బేబీ లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటుందా లేదా, ఇంటెస్టైన్స్ అన్నీ, పేగులు అన్నీ బాగున్నాయా లేదా, శ్వాసకు సంబంధించింది కానీ హార్ట్ కానీ మంచిగా ఎదుగుతుందా లేదా, ఎలాంటి స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి లోపల, బేబీకి ఎలా ఉండాలో అలా ఉన్నదా, ఏదైనా ప్రాబ్లం అవుతుందా, బేబీ తెలివితేటలు ఏమైనా తగ్గుతాయా, గ్రోత్ ఏమైనా పెరగకుండా ఆగిపోతుందా, కొంతమంది పొట్టిగా డ్వార్ఫ్ ఉంటారనమాట, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా. ఆల్మోస్ట్ 90% ఆఫ్ ప్రాబ్లమ్స్ మనకు 22 వీక్స్ వరకే తెలిసిపోతుంది. సో ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉన్నది, బేబీకి ప్రాబ్లం అవుతుంది అనుకుంటే మనము లైఫ్ లాంగ్ కొంతమంది టిఫాలు చేయించుకోకుండా 9th month వరకు కూడా చూయించుకోకుండా అలానే బేబీస్ పుట్టి ఆ బేబీస్తో లైఫ్ లాంగ్ బాధపడే వాళ్ళని ఎంతోమందిని నేను చూస్తున్నాను అనమాట. సో అలాంటి మిస్టేక్స్ మనం చేయొద్దు. ఎందుకంటే ఒక సొసైటీ హెల్తీగా ఉన్నప్పుడే మన ఫ్యామిలీ బాగుంటుంది, మన కంట్రీ బాగుంటుంది. సో సొసైటీ హెల్తీ సొసైటీ రావాలి అని అంటే మనం ఖచ్చితంగా ఈ టిఫా స్కాన్లోనే హెల్దీ బేబీయా లేదా తెలుసుకొని, ఒకవేళ ఆ బేబీ అన్హెల్దీగా ఉంటుందంటే కాళ్ళు చేతులు పనిచేయకుండా ఉన్నాయి, బ్రెయిన్ సరిగా ఎదుగుతలేదు, ఇది హైడ్రోకెఫలస్ బేబీ ఉన్నది, కిడ్నీస్ సరిగా డెవలప్మెంట్ లేదు, ఉమ్మినీరు బాగా తగ్గిపోతుంది, అవయవాలు సరిగా పెరుగుతలేవు, అలాంటి ఫీటస్లని మనం 22 వీక్స్లోనే బాగాలేదు అని అంటే తీసేసుకోవచ్చు మనం. నెక్స్ట్ మళ్ళీ హెల్దీ బేబీ కోసం మళ్ళీ ట్రై చేయొచ్చు. సో ఈ అన్హెల్దీ బేబీలు పుట్టిన తర్వాత వాళ్ళకి బాధనే, ఫ్యామిలీ మొత్తానికి బాధ, సొసైటీ మొత్తం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. అది మనకు రావద్దు, మన ఫ్యామిలీ అంతా సొసైటీ అంతా హెల్దీగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ టిఫా స్కాన్ మనం అందరం కూడా చేయించుకోవాలి. సో మీకు హెల్దీ బేబీ రావాలని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని ఆశిస్తున్నాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.